అప్పుడు పిలుస్తారు. ఇప్పుడు ఈయన చెప్తున్న పేరు రాజ్ కెసిరెడ్డి కంప్లీట్గా.
హ్మ్. ఫస్ట్ నుంచి అదే. హ్మ్.
నిన్న కూడా ఆయన పేరు ప్రస్తావించారు కదా, అతనికే తెలుసు అదంతా అని కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈయన ఇందులో మిథున్ రెడ్డిని లాగింది ఎక్కడంటే అతని చెప్పడం వల్లనే నేను 2-3 మీటింగులు పెట్టాను అన్నటువంటి. ఇప్పటి వరకైతే ఈయన పాత్ర అంతవరకే.
హ్మ్. అంతే. హ్మ్.
అలా కాకుండా ఈ నిందితుల్లో ఎవరైనా ఇప్పుడు విజయసాయిరెడ్డి పేరు చెప్పారనుకోండి, ఇప్పుడు ఇందులో ప్రధానంగా ఈయనకు వచ్చినటువంటి సమస్యల్లా అరబిందోది.
హ్మ్. హ్మ్.
వన్ ఆఫ్ the distillery Aurobindo చేతిలో ఉంది.
అవును. హ్మ్.
ఆ అరబిందో చేతిలో ఉన్నటువంటి డిస్టిలరీ ద్వారా మద్యం అప్పుడు jagan ప్రభుత్వానికి ఇచ్చారు, డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అది నాకు సంబంధం లేదు, మా అల్లుడు వాళ్ళ కంపెనీ అంటున్నారు.
హ్మ్.
ఈడీ విచారణలో కూడా అవును ఈయనకేమీ వాళ్ళు ఇవ్వలేదనుకోండి డబ్బులు అరబిందో వాళ్ళు, ఇష్యూ ఏముండదు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటే తప్పేం లేదు, అల్లుడు అల్లుడే పేకాట పేకాట అన్నట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా ఆయన నుంచి ఏదైనా డబ్బులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు రేపు అడగచ్చు, మళ్ళీ దానికి కూడా ఈయన దగ్గర వివరణ ఉంటుంది, అల్లుడు కాబట్టి నాకు ఎలక్షన్స్ ఖర్చులకి ఇచ్చాడు అని చెప్పచ్చు.
హ్మ్. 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 అవును.
అట్లాగే ఉండదు, చాయిస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే ఈడీ సీరియస్గా తీసుకుంటుందా లేదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది కేసు,
హ్మ్. హ్మ్. దాని మీద ఆధారపడి ఉంటుంది అంతే.
అంతే.
సార్ ఒకటి ఫైనల్గా విజయసాయి రెడ్డి గారి అంశానికి సంబంధించి క్లోజ్ చేసి వేరే దాంట్లోకి వెళ్లే ముందు ఆయన అసలు విషయం కన్నా కీలకంగా మాట్లాడింది ఒక రకంగా.